కావలి మనది. ఎలక్షన్ ముందు నన్ను నాన్ లోకల్ అన్నారు, నేను లోకల్ అని మీరు చూపించారు. ఏమి రుణం ఇచ్చి తీర్చుకోవాలి? నన్ను నాన్ లోకల్ అన్నారు, కాదు లోకల్ అని నన్ను కావల్లో ఉంచేటట్టుగా చేసి నన్ను ఎమ్మెల్యే చేశారు. నాన్ లోకల్ అన్నాడు, నాన్ లోకల్లో పోయి కొనుక్కొని ఉన్నాడు. లోకల్ అంటే ఇంట్లో వాడు, మనింటి వాడు, మనింటి బిడ్డ. అయితే మనింటి బిడ్డ మన ఇంటికి ఏం చేయాలి? ఏదో ఒకటి సేవ చేయాలి. కాబట్టే నేను కావలికి కాపులాదారుడు అయ్యా. ఈరోజు కావలి కాపు కాసే వ్యక్తిగా తయారయ్యా. నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కావలిలో సమస్య ఉంటే దాన్ని పరిష్కరించుకోవడానికి నేను ఈరోజు ప్రయత్నం చేస్తున్నా. అయితే ఈ ప్రయత్నంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో విమర్శలు, ఎన్నో రకాల అవమానాలు, ఎన్నో రకాల ఇబ్బందులు. సమాజంలో సేవ చేయటానికి ఇంత అవమానాలా అనేంతగా ఈరోజు అవమానాలు. ఎక్కడో వెంగళరావు నగర్లో ఒకడోడు వాడి స్థలాన్ని గోడ కట్టుకుంటే కాపలా కాస్తున్న కాపలా ఎమ్మెల్యే ఎక్కడున్నాడని అంటాడు ఒకడు. సభ్యత సంస్కారాన్ని మర్చిపోయిన రాజకీయాలు ఈరోజు. ఎక్కడో వాళ్ళ ఇంటికి బేస్మెంటానికి మట్టి తోలుకుంటుంటే కాపలా కాస్తానన్న వ్యక్తి ఏమయ్యాడని అంటాడు. ఇది కావలి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ దుస్థితి. మనందరం కూడా బాధపడాలి. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్లు చేసుకున్నాం, 10 సంవత్సరాలు పరిపాలించారు, 5 సంవత్సరాలు నాకు అవకాశం కల్పించారు. వారు కానీ మేము కానీ అందరం కానీ మనందరం కానీ ఇది మన కావలి. ఈ ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో మన కావలి అభివృద్ధి చెందాలనే స్వార్థం మనలో ఉండాలి. ఎవరు అభివృద్ధి చేసినా మన ఊరు అభివృద్ధి చెందుతున్న ఆలోచన మనలో ఉండాలి. కనీసం ప్రాంతీయ తత్వం ఉండాలి, మన ఊరి మీద మమకారం ఉండాలి. కానీ ఈ రోజున కావలిలో కొరబడింది అదే. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ గారు, ఎక్కడి కావలి, ఎక్కడి అమరావతి, ఎందుకు కావలి అభివృద్ధి? ఈరోజు 175 నియోజకవర్గాల్లో కావలనే ఎందుకు అభివృద్ధి చేయాలి? ఈరోజు వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే కావలిలో అన్ని వనరులు ఉన్నాయి. కళ్ళుండి గుడ్డి వాళ్ళమయ్యాం కావలి నాయకులు. అక్కడ కూర్చున్న వాళ్ళకి అర్థమైంది కావలి యొక్క కీర్తి, కావలి యొక్క గొప్పతనం. అందుకోసమే ఈరోజు మనకి బీపీసీఎల్ ఇండస్ట్రీ ఇచ్చాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
1,25,000 కోట్ల రూపాయల నిధులు కావలికి వెచ్చిస్తున్నారు. ఇంకో పక్క ఇండో సోలార్ 24,000 కోట్ల రూపాయలతో ఇండో సోలార్ కంపెనీ. ఇంకో పక్క దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ దాదాపు 2,000 కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ నిర్మాణం. ఇవన్నీ జరిగితే అభివృద్ధి చెందేది కావలి. అప్పుడు చెప్పాలి మన లోకల్ అని. అది మన ఊరి మీద మమకారం. ఆ మమకారం కోసమే మీరందరూ నాకేసి గెలిపించిన మమకారంతోనే కావలి అభివృద్ధి చెందాలి. అవన్నీ రావాలంటే ఈ కావలి బాగుండాలి. వచ్చినటువంటి వాళ్ళు కావలిలో సంచరించాలంటే, వచ్చినటువంటి వాళ్ళు కావలిలో షాపులు చేయాలంటే, వచ్చినటువంటి వాళ్ళు భార్య బిడ్డలతో కారులోనో బైక్లోనో వచ్చి షాపుగా వచ్చి చేసుకోవాలంటే ఆ రకమైన సౌకర్యాలు కావలిలో ఉండాలి. అవి ఎమ్మెల్యేగా మా బాధ్యత. ముఖ్యమంత్రిగా తన బాధ్యత నిర్వర్తించాడు. ఈరోజు రామాయపట్నం పోర్ట్ ఇచ్చాడు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇచ్చాడు. ఈరోజు కొన్ని లక్షల కోట్లు కావలకు వచ్చి పడిపోతున్నాయి. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం అతి తొందరలో కావలిలో నెరవేరబోతుంది. ఈ రోజున కావలి కనకపట్నంగా మారబోతుంది. మన బిడ్డల జీవితాలు మారబోతున్నాయి. మనందరికీ జీవనోపాధి జరగబోతుంది. ఈరోజు సువిశాలమైనటువంటి కావలి టంకు రోడ్డు 9 కిలోమీటర్ల పొడవు ఉంది, మద్దూరుపాడు నుంచి ముసునూరు వరకు. కానీ దేనికి ఏ ఒక్క రోజు కూడా ఈ కావలిని పరిపాలించినటువంటి నాయకులు ఈ కావలి అభివృద్ధి కోసం ఆలోచించాల. మా జేబులు నిండినే లేదని లెక్కలేసుకున్నారే తప్ప ఈ కావలి స్థితిగతులు మార్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం చేయాల్సిన బాధ్యతను మర్చిపోయారు కాత పాలకులు. అందుకే నేను మీరందరితో కలిసిపోయా, మీరందరితో కలిసి నడుస్తున్నా, మనందరం కలిసి మన ఊరిని బాగు చేసుకుందాం. ఈరోజు 3758 మంది ఈరోజు రోడ్డు పక్కన చిరు వ్యాపారస్తులు ఎండ చేసుకుంటున్నారు. ఎండనక వాననక గొడుగుల్లో దుమ్ము ధూళిలో పడి రోజుకి 1000 రూపాయలు సంపాదించుకోవడానికి ఎండలో నిలబడి ఈరోజు పళ్ళు కుళ్ళిపోతున్నా, తినుబండారులు చెడిపోతున్నప్పుడు కూడా వాళ్ళ జీవనోపాధి కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు 3758 చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద నిలబడి జరుగుతుందంటే ఏంటి మనం చేయాల్సింది? కావలికి వాళ్ళ జీవితాలు మార్చాలి. ఎండ లేదు, వాన లేదు, ఆకలి లేదు, ఉదయం వచ్చిన కాడి నుంచి సాయంత్రం వరకు నిలబడి కూలి పని చేస్తున్నారు. ఆ పొట్ట కూటి కోసం 1000 రూపాయలు సంపాదించుకోవటం కోసం. ఇదే ప్రాంతాల్లో మనం వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తే, అందరికీ ఏదో విధంగా జీవనోపాధి కల్పించగలిగితే వాళ్ళు కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఆద్యంతం ఈరోజు ఒకే బజారు సాయంత్రం 5 గంటలప్పుడు పోతే బజారు కిక్కిరిస్తుంది. ఇప్పుడుండే జనాభా మన కావలి జనాభా, పట్టణ జనాభా 1,50,000 మంది. రోజుకి పల్లెటూరు నుంచి ఒక 50,000 మంది వచ్చిపోతుండొచ్చు. అంటే 2 లక్షల మందిలో ట్రంక్ రోడ్డుకి 50,000 మంది వచ్చి తిరిగితేనే ట్రంక్ రోడ్డు పట్టడంలే. రేపు ఇండస్ట్రీలన్నీ వచ్చిన నాడు దాదాపు 3 లక్షల మంది ఉద్యోగస్తులు రాబోతున్నారు. ఈ ఉద్యోగస్తులందరూ వస్తే ఇంటికి ముగ్గురు లెక్కన దాదాపు 9 లక్షల జనాభా కావలికి రాబోతుంది. 1,50,000కే కావలి ఈ విధంగా ఉంటే రాబోయే 5-7 సంవత్సరాల మధ్య కాలంలో 9 లక్షల మంది జనాభా కావలికి వస్తే కావలి ఎలా ఉండాలి, ఎలా ఉండబోతుంది, ఎలా మన బిడ్డలు, అదేవిధంగా వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇదే కావలి ఈరోజు ఎవరు వ్యాపారం చేస్తున్నారో వాళ్లే ఇదే చిన్న వ్యాపారంతో వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం కల్పించే విధంగా మార్చాలనే ఉద్దేశంతోనే ఈ రోజున కావలిలో మేము మున్సిపాలిటీ అధికారులు, నాకు మంచి కమిషనర్, కొత్త వ్యక్తి, ఐపీఎస్ ఐఏఎస్ చదవాలనుకున్నాడు, కానీ మున్సిపల్ కమిషనర్గా వచ్చాడు. అందరూ రకరకాలుగా చూస్తారు, నేను వాళ్ళల్లో ఫైర్ చూసా కాబట్టి అతను పోవాలనుకున్నాడు, నేను పానీకుండా ఆపుకోనున్నా. ఎప్పుడు కూడా మీ అందరికి కూడా చెప్తున్నా, 10% ఉండే అసమర్థతను కాదు చూడాల్సింది, 90% ఉండే సమర్థతను మనం గుర్తించాలి. ప్రతి జీవితంలో నా శరీరంలో కూడా సగభాగమే నా కళ్ళకు కనిపించేది, నా వెనక కూడా వీపున ఎన్నో సమస్యలు ఉంటాయి, నాలో కూడా లోపాలు ఉంటాయి. లోపాలు కాదు, పాజిటివ్ చూడాలి. కాబట్టి ఈరోజు ఆర్డీఓ గారు కానీ, కావలి ఎంఆర్ఓ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ నేను ఏది చెబితే వాళ్ళు చేస్తున్నారు. నేను ఒకటే చెప్పా, ఈ కావలి రూపురేఖలు మార్చడానికి నాకు అండగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నాకు తోడుగా బ్రదర్గా నాకు లోకేష్ బాబు ఉన్నాడు. మేము వాళ్ళ ఇద్దరు నాయకత్వంలో ఈ కావలి రూపురేఖలు మార్చడానికి 33,000 ఓట్లు మెజార్టీ ఇచ్చిన ప్రజల ఆశీస్సులు నెరవేర్చేదానికి నాకు సహకరించండి అని చెప్పి వారిని కోరటం జరిగింది. వారు ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి చాలా దిక్కుల ప్రయత్నాలు చేస్తున్నాడు. మొన్న కూడా ప్రయత్నం చేశాడు, నేను ఆపుతానే ఉన్నా, ఆయనకు తెలియదు పాపం, నన్ను కాదని ఆయన పోలేడనే విషయం ఆయన మర్చిపోయాడు. ఎందుకంటే ఒక బాండింగ్, ఒక ఇద్దరి మధ్య ఒక కనెక్టివిటీ, చెప్పింది చేసే మనస్తత్వం, చేయాలనే తపన, ఇవన్నీ క్రోడీకరిస్తే ఈరోజు కావలి చిరు వ్యాపారస్తులందరినీ గుర్తించాం. ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కమిషనరు వాళ్ళ టీం అంతా కలిసి ఎవరెవరు అంగళ్ళు పెట్టుకొని ఉన్నారు, కొత్తగా పెట్టుకున్న బొంకులు కాదు, ఇప్పుడు ఆక్రమించుకునే స్థలాలు కాదు. నేను ఎమ్మెల్యే నాటికి ఎవరైతే ఆక్రమించుకునే వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా ఒక జీవనోపాధి కల్పించాలి. దీన్ని మున్సిపాలిటీ దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వం డబ్బులు లేవు. ఎవరైతే షాప్ ఇస్తున్నామో వాళ్ళే 1,50,000 రూపాయలు డిపాజిట్ చేస్తే ఎప్పుడైతే ఆ షాపు ఖాళీ చేస్తే మళ్ళీ వాళ్ళు 1,50,000 రిటర్న్ ఇచ్చేటట్టుగా నెలకు 5,000 రూపాయలు రెంట్లు మిగిల్చి ఈ రోజున ఒక్కొక్కరికి ఈ రోడ్డు రెండు పక్కల ఈ షాపులు ఏర్పాటు చేస్తే కావలి ట్రంక్ రోడ్డు బిజినెస్ 50% ఈ ఏరియాకు వస్తుంది. ఇది కూడా కమర్షియల్ ఏరియా అవుతుంది. ఈరోజు జనతాపేట వాసులు, వెంగళరావు నగర్ వాసులు, ఇందిరానగర్ వాసులు, ఐడిసిఎంటి బుడంగుంట వాసులు, లేదంటే ఇందిరా కాలనీల వాసులు అందరూ కూడా ట్రంక్ రోడ్డుకు పోవాల్సిన అవసరం లే. ఎక్కడ వ్యాపారం పెరుగుతుంది, టౌన్ కూడా ఇక్కడికే వస్తారు. వ్యాపారం విస్తరణ పెరిగితే భార్య బిడ్డలతో షాపింగ్ పోవాలంటే బైకులు పెట్టుకునే ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా వ్యాపారం చేసుకునేటట్టు, అందరు సుఖంగా సరుకులు కొనుక్కునేటట్టు, అందరికి నచ్చినట్టుగా షికారుగా కనీసం భార్యాభర్త తోడుగా నడిచి ఎక్కడైతే ఇక్కడ బండి పెట్టుకుని షాపింగ్ చేసుకునే విధంగా తీర్చిదిద్దేందుకే ఈ రోజున ఈ షాపింగ్ మాల్ స్టార్ట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అతి తొందరలో ఇంకొక 19 షాపులకు తొందరలోనే టెండర్ పిలవబోతున్నాం. ఆ తర్వాత అంచెలంచెలుగా, ఎందుకంటే చిరు వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టొద్దు, ఒక నెల రోజుల లోపలే ఒక్కొక్క షాపు పూర్తి అవ్వాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలు చాలా చిన్నవి, వాళ్ళ మీద ఆధారపడ్డ కుటుంబం ఉంది, వాళ్ళని రోడ్డు పెట్టద్దు. ఒక్క నెల రోజులు నష్టపోతే ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి 4 నెలలు కష్టపడాలి. కాబట్టి తొందర తొందరగా కట్టే విధంగా ఒకేసారిగా అన్ని కాకుండా దఫదఫాలుగా పూర్తి చేస్తూ రాబోయే ఒక్క సంవత్సర కాలంలో జనతాపేటలో దాదాపు రెండు పక్కల కొన్ని వందల షాపులు వచ్చి ప్రతి పేదవాడు కళ్ళల్లో ఆనందం చూసే విధంగా తలెత్తుకుని మాకంటూ ఒక వ్యాపార సంస్థ ఉంది, ధైర్యంగా బిడ్డలను చదివించుకునే విధంగా, ధైర్యంగా షాపులో కూర్చొని సరుకు అమ్ముకునే విధంగా ధైర్యాన్ని ఇస్తామని చెప్పి సందర్భంగా చిరు వ్యాపారస్తులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, కావలి అభివృద్ధి అంటే పార్కులు డెవలప్ చేయాలి, మంచినీటి సౌకర్యాలు ఇవ్వాలి, ప్రతి స్తంభానికి వీధి దీపాలు ఇవ్వాలి. దాదాపు 28,000 స్తంభాలుంటే ఈ రోజున 12-13 వేల స్తంభాలకే ఈరోజు లైట్లు ఉన్నాయి. దురదృష్టం 57 కోట్ల రూపాయలతో అమృత పథకం కింద డ్రింకింగ్ వాటర్కి 7,531 ఇళ్లకి ట్యాపులు ఇవ్వమని చెప్పి గత 2018లో చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే దురదృష్టం కొద్దీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, గత పాలకుల యొక్క దౌర్భాగ్యం, గత పాలకుల యొక్క అనాలోచన చర్యల వల్ల ఈ రోజు కూడా గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వని కారణాన 57 కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీర్ అయింది. ఈ రోజున ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు రాని దుస్థితి ఉంది. అయితే మేము వీటన్నిటిని కూడా వాళ్ళని విమర్శించాలని కాదు, పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. ఎక్కడో ఉన్న వ్యక్తులు వచ్చి ఇక్కడ పనిచేయరు, ఇక్కడ పని చేసేవాడికి ఓటేయాల్సిన అవసరం ఉంది. ఇది అందరూ కూడా ప్రజలు గుర్తించాలి. ఎవరు పని చేస్తున్నారో వారికి వేయాలి తప్ప కులాన్ని చూసే, మతాన్ని చూసే, వర్గాన్ని చూస్తే, ప్రాంతాన్ని చూస్తే, బంధుత్వం చూస్తే కావలి మళ్ళా అది వెనక్కి పోతుంది. కాబట్టి మనందరూ కూడా నడుం బిగించాలి. పనిచేసే ప్రతి వ్యక్తిని గుర్తించినప్పుడే పనిచేసేవాడు కూడా హుషారు ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దేన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి.
ఈరోజు పాలకులు చేసిన వైఫల్యాల వల్ల ఈరోజు మున్సిపాలిటీ చాలా కష్టాల్లో ఉంది. నెలకి 40 లక్షల రూపాయలు ఈరోజు డ్రింకింగ్ వాటర్ కోసం బ్యాంకు లోను కడుతున్న 52 కోట్ల రూపాయలు దుర్వినియోగం అయింది తప్ప ఒక్క ఇంటికి నీళ్లు రాలా. ఇప్పుడు కూడా ట్యాంకర్లు పెట్టుకుని పల్లెటూర్ల లాగా ట్యాంకర్లు పెట్టుకుని ఇంటి ముందు డ్రమ్స్ పెట్టుకుని నీళ్లు అక్కడ దాచిపెట్టుకునే దుస్థితిలో కావలి ఉంది అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఓటేసి ఆలోచించేటప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కాదు, అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఓటు ఒక శాసనంగా ఉండాలి, చేసేవాడికి ఓటేయాలి, ఎంకరేజ్ కావాలి. ఆ ఓటే శాపంగా మారితే మన నుదుటి రాతలు మార్చుకోవాలి తప్ప మనకి శాపంగా పరిణమించేటట్టుగా ఉండకూడదనే విషయాన్ని కూడా ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే కావలిని అభివృద్ధి చేస్తున్నాం. ఒక పక్క పార్కులు కావచ్చు, ఒక పక్క ట్రంక్ రోడ్డు కావచ్చు. ఈ రోజున ఈ ట్రంక్ రోడ్డుకి మళ్ళా 17 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశా. 17 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తెప్పించా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారా. ఈ రోజు ఈ 17 కోట్ల రూపాయలతో ఇక్కడ ఉన్నటువంటి తారు రోడ్డు నుంచి ఈ షాపు దాకా ఇదంతా మట్టి ఉంది, ఇదంతా అంత తొందరలోనే సిమెంట్ రోడ్డు వేస్తున్నామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఎక్కడి నుంచి మున్సిపాలిటీ ప్లాట్ల దగ్గర నుంచి యానాదిరెడ్డి బొమ్మ వరకు, యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిమెంట్ రోడ్డుకు రెండు వైపులా మట్టి ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతం అంతా కూడా సిమెంట్ రోడ్డు వేయడానికి 17 కోట్లు మంజూరైన 3 రోజుల నాడే టెండర్ కూడా పిలుచున్నారు. ఎవరో కాంట్రాక్టర్లు వేస్తారు, అతి తొందరలో దాన్ని కూడా శంకుస్థాపన చేస్తాం. 3 రోజుల నాడే ముఖ్యమంత్రి గారిని కలిశాను. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కింద మా కావలికి మీరు విజిట్ చేయండి సార్, మీ యొక్క అడుగులు మా కావల్లో తగిలితే, రాముడు తిరిగితే ఆ పుణ్యభూమి ఎలా పవిత్రమైందో మీ కాలు పాదం తాకితే ఈ కావలి పవిత్ర భూమిగా మారాలి, ఈ కావలి అభివృద్ధి చెందాలి, కాబట్టి మీరు రాండి అని చెప్పి నేను మొన్నటి సాయంత్రం ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించా. అన్ని అనుకూలిస్తే రేపు జూన్ 21 తేదీన రాముడు లాంటి చంద్రబాబు మన కావలిలో అడుగు పెట్టబోతున్నాడని కూడా మీకు తెలియజేస్తున్నా. ఆనాడు ఆయన్ని సెల్ఫీ పాయింట్ దగ్గర మొదటి సెల్ఫీతో స్టార్ట్ చేసి కావలిలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద కార్యక్రమాలు చూసుకొని మన మత్స్యకార సోదరులందరికీ ప్రాణమైనటువంటి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ఓపెన్ చేసి అక్కడ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి మత్స్యకారులతో ఇంటరాక్షన్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆనాడు కావలిలో ఈ 17 కోట్ల సిమెంట్ రోడ్డుకు సంబంధించింది కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇప్పుడు ఇంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ అయింది, కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వరకు కూడా చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టం 56 కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే గత ఎమ్మెల్యే దిగిపోయే ముందు తను లెటర్ రాశాడు, ఈ కావలికి ఆ రోడ్డు అవసరం లేదు అని. ఏం కారణం చూపించాడు తెలుసా? కావలిలో మెటల్ దొరకటం లేదు కాబట్టి. గురు రాఘవేంద్ర కృష్ణారెడ్డి మెటలే ఆపించాడు, మళ్ళీ మెటల్ దొరకలేదు కాబట్టి ఈ రోడ్డు అవసరం లేదని రాసిచ్చిపోయిన పాపానికి ఈ రోజు రోడ్డు ఆగిపోతే దాన్ని మళ్ళీ మొన్నటి రోజున బీసీ జనార్దన్ రెడ్డి గారిని, నా మిత్రుడు బోధ రవిచంద్ర గారిని, అదేవిధంగా అన్నగారి సత్యప్రసాద్ రెవెన్యూ మినిస్టర్ గారిని తీసుకొచ్చి వాళ్ళకు కూడా చూపించి నిన్న ముఖ్యమంత్రి గారికి మళ్ళా నివేదికలు ఇచ్చి దానికి ఒక 35 కోట్లు మంజూరు చేస్తే మాకు ముసులూరు దగ్గర రోడ్డు అంతా కూడా సీసీ రోడ్డు అయిపోతుంది. 9 కిలోమీటర్ల పొడవున మా కావలి సువిశాలమైనటువంటి రాబోయేటువంటి ఇండస్ట్రీస్కి నాంది పలికే విధంగా మా రోడ్లు ఉండబోతున్నాయి. ఆ విధంగా తీర్చిదిద్దమని చెప్పి ముఖ్యమంత్రి వారిని కోరడం జరిగింది. అన్నిటికీ సానుకూలంగా స్పందించాడు. అన్నీ కూడా తొందరలోనే ఆ రాముడైన శ్రీరాముడైనటువంటి చంద్రుడు తప్పకుండా కావలికి వస్తాడు, కావలికి వరాలు జల్లు కురిపిస్తాడు, కావలిని అభివృద్ధి చేసి తిరుగుతాడు. ఆయన నాయకత్వంలో మన అందరం కూడా తీర్చుకోవాల్సిన రుణం. రేపటి మున్సిపల్ ఎన్నికల్లో 40కి 40 ఓట్లు గెలిచి ఆయన కానుకగా ఇవ్వటమే మన తెలుగుదేశం కార్యకర్తలు చేయాల్సినటువంటి ఒకే ఒక బాధ్యత, ఒకే ఒక బాధ్యత. నన్ను నమ్మండి, నాకు అవకాశం ఇవ్వండి. 40 ఓట్ల ఎన్నికలలో డిపాజిట్లు కోల్పోయేటట్టు అవినీతి పరులు తరిమి తరిమి కావలి ప్రజలు తరిమి తరిమి కొట్టారు అనిపించండి. నేను ఈ కావలిని సుందరమైన నగరంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పైలాన్ మీకు అందరికీ తెలుసు. దానికి ప్రజలందరూ చూసి ఆనందించడానికి యువనాయకుడైన లోకేష్ బాబు గారి చేతుల మీదుగా నెల్లూరు జిల్లా వాస్తవ్యుడు, పేదంటి బిడ్డ, అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర దేశ ఉప ప్రధాని అయిన తరుణంలో కూడా కావలిని మర్చిపోకుండా కావలికి 57 కోట్ల రూపాయల అమృత పథకాన్ని శాంక్షన్ చేస్తే కావలి మున్సిపాలిటీ 28 కోట్లు అప్పు చేసింది. దానికోసం 28 కోట్లు కావలి మున్సిపాలిటీ అప్పు. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ 58 కోట్లు ఇచ్చింది. కలిపితే 57 కోట్లు, 56 కోట్ల చిల్లర వచ్చింది. దానికే ఇందాక చెప్పినట్టు 40 లక్షలు కడుతున్నా ప్రతి నెల వడ్డీ, కానీ ఒక్కింటికి నీళ్ళు రాల. ఆ స్తూపాన్ని కూల్చడానికి కారణం, ఈ స్తూపం కనిపిస్తే ఈ నిధులు ఏమైపోతాయో ఏమైనాయో అని ప్రజలు అనుకుంటారని, దీన్ని ఎవరికి గుర్తు రాకుండా చేయాలంటే నా ముందరలో కూర్చున్నటువంటి మిత్రులు ప్రెస్ వారి పేరు చెప్పి దుర్మార్గంగా దాన్ని పైలాన్ పగలగొట్టి పైలాన్ని రూపుమాపారు. ఆ 57 కోట్ల దుర్వినియోగం చేసి దాన్ని రూపుమాపారు. తొందరలో దాన్ని కడగబోతున్నా. కావలిలో, కావలి నడిబొడ్డున్నటువంటి ఇంటలెక్చువల్స్ అందరి సమక్షంలో, పత్రికా విలేకరుల సమక్షంలో, కావలిలో ఉన్న సంఘ సేవ కర్తల సమక్షంలో అతి తొందరలో ఒక కళ్యాణ మండపంలో 57 కోట్ల నిధులకు సంబంధించిన రికార్డులు తొందరలో బయటపెట్టి వాస్తవాలు ప్రజలకు తెలియజేయబోతున్నా.
తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది. ఎందుకంటే మీరు కట్టే ప్రతి ట్యాక్స్, కావాలని కట్టే ప్రతి పన్నులో 57 కోట్లకు సంబంధించిన 28 కోట్ల రూపాయల డబ్బులు మనందరి. ఏమైపోయింది ఈ రోజున 28 కోట్ల రూపాయల డబ్బు? 5 సంవత్సరాలు ఎలక్షన్ జరగనీయకుండా, 5 సంవత్సరాల పాటు ఎలక్షన్ జరిగితే దాంట్లో పాలక మండలి ఉంటుంది, దాంట్లో గెలిచిన వాళ్ళలో నీతి పరులు ఉంటారు, వాళ్ళు బయట పెడతారని ఎలక్షన్ జరపనీయకుండా ఒక పక్కన పైలాన్ని, ఒక పక్కన నిధులని, ఇంకొక పక్కన ఎలక్షన్ జరగనీయకుండా దుర్మార్గంగా కావాలని అంటగట్టించినటువంటి విషయాన్ని తొందరలో ప్రజలందరి ముందు తేయటానికి నాకు ధైర్యం ఉంది. ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే నేను నిర్వహించబోయే సభకి మీ నాయకుడిని తీసుకొని రండి. అగ్రిమెంట్తో సహా మీ కళ్ళ ముందు పెడతా. నీ ముఖ్యమంత్రి టైంలో 2022లో నీ సంతకాలతో దాన్ని కుదించి డబ్బులు తిన్న వైనాన్ని బయట పెడతా. ధైర్యం ఉంటే రమ్మని ప్రతాప్ రెడ్డిని ఆహ్వానిస్తున్నా. ఇది లోకల్, ఇది లోకల్ అంటే ఇది నాన్ లోకల్ పద్ధతి కాదు. పిరికోడలాగా పరిగెత్తడానికి ఆఫ్టర్ ఒక్క కోలాన్ని కూలిస్తే పరిగెత్తారు, దమ్ముంటే రావాలి. మొన్నటి రోజున ఇరుసుకొని వస్తా పోలీసుల దగ్గరకు అన్నారు, ఇరుసుకొని ఇక్కడ రాళ్ళ కోర్టుకు పోయారు. అది వాళ్ళది మేకపోటు గాంభీర్యం. అటువంటి నాయకులను మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం కావాలి ప్రజలందరూ కూడా ఉంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే చిరు వ్యాపారస్తులు కులాలకి, మతాలకి, వర్గాలకి కష్టాన్ని నమ్ముకున్న శ్రామికులైన మీలో నుంచి విప్లవం రావాలి. ఈ కావలిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి దయించి ఈ కావలిని మన అందరం కలిసి ఒడిచి పట్టుకుందాం, మన కావలిని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీకు అందరికి కూడా ఈ సందర్భంగా స్వాగతాన్ని పలుకుతూ, రాబోయే కాలంలో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం చూడటం, ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ఒక్క కావలి వయసులో ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే వాళ్ళు జీవనోపాధి ఇస్తున్నారు. నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు దాదాపు 6 నుంచి 8 వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి కావలి అభివృద్ధిలో కావలి వయసుల యొక్క ప్రముఖ పాత్ర ఉంది. కాబట్టి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరిగేటట్టు చూడాలి, చిరు వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగేటట్టుగా చూడాలంటే ఈ కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగిన నాడు MRO office, RDO office, R&B office, అదేవిధంగా కోర్టు, ఇవన్నిటి కూడా షాపులు కట్టబోతున్నాం. ఎక్కడైతే కూరగాయల మార్కెట్ ఉందో దాన్ని కూడా ఒక షాపింగ్ మాల్గా కట్టబోతున్నాం. ఈరోజు కూరగాయల మార్కెట్కు సంబంధించినటువంటి హోల్సేల్ మార్కెట్ని మద్దూరుపాడు దగ్గర కావలి టౌన్లో నుంచి మద్దూరుపాడు దగ్గర హైవేలో కలిసే దగ్గర కార్నర్లో అతి తొందరలోనే అక్కడ హోల్సేల్ కూరగాయల మార్కెట్ అక్కడ పెట్టబోతున్నాం. కావలి ట్రంక్ రోడ్డులోకి ఇంకా లారీలు అనేవి రాకుండా, ఆ యాక్సిడెంట్లు అనేవి జరగకుండా రేత్రి మూడు అక్కడ హోల్సేల్ వ్యాపారం చేసుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా అక్కడ జీవనోపాధి కల్పించబోతున్నాం. కావలిలో ఒక మంచి టౌన్ హాల్ కూడా తొందరలోనే ఏర్పాటు చేయబోతున్నాం. అవన్నీ జరగాలంటే చంద్రబాబు ఆశీస్సులు ఉండాలి. చంద్రబాబు కోరుకునేది ఒక్కటే, మన కావలి ఐక్యతగా ఉండాలి, అది చంద్రబాబు నీడలో ఉండాలి. చంద్రబాబు కోసం 40కి 40 వార్డులు గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి, కావాలని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు.
ఈరోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని తలపెట్టిన మన డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మొదటిగా మన అందరము మరియు ఈ షాపుల వాళ్ళందరూ కూడా కరతార ధ్వనులతో కానివ్వండి కానివ్వండి అలా. ఈరోజు దాదాపు 50% మందికి కొంతమందికి బాడీ కడుతూ వాళ్ళ బ్లాక్ మెయిల్ తోటి వాళ్ళ కబంధ హస్తాలతో ఇరుక్కుపోయిన వారందరినీ ఈరోజు మన ఎమ్మెల్యే గారు విముక్తి కల్పించారు. అలాంటి మంచి రోజులు పురస్కరించుకొని ఈ స్ట్రీట్ వెండర్స్ అందరూ ఎమ్మెల్యే గారికి ఎంతో ధన్యవాదాలు తెలపాలని కోరుకుంటా ఉన్నాను. మరియు స్ట్రీట్ వెండర్స్ ధన్యవాదాలు తెలపాలి. టౌన్ మొత్తం దాదాపు 650 షాపుల్ని ఇదే విధంగా స్ట్రీట్ వెండర్స్ కోసం పరిచయం చేయబోతున్నారు. అదే వాళ్ళందరికీ మంచి గిఫ్ట్గా మన ఎమ్మెల్యే గారు ఇవ్వబోతున్నారు. ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు నుంచి కూడా కావలి డెవలప్మెంట్, కావలి డెవలప్మెంట్ అంటే స్టార్ట్ చేసింది ఎక్కడ స్టార్ట్ చేశారు తెలుసా? మాజీ ఎమ్మెల్యే గారింటి దగ్గర ఉన్న మోకాళ్ళలోతు గుంటల కాడి నుంచి స్టార్ట్ చేశాడు. ఆ గుంటలు పూడ్చిన తర్వాత మాత్రమే అభివృద్ధికి శ్రీకారం చుట్టాడు. దాని తర్వాత తుమ్మలపేట రోడ్డు, దాని తర్వాత ఓవర్ బ్రిడ్జి మీద ముందు పోయే బండి ఎక్కడ ఆగుద్దో వెనక వచ్చేవాడు ఎక్కడ పడిపోతాడో అన్నంత పరిస్థితి ఉండేది. దాన్ని విముక్తి కల్పించాడు. అలానే స్ట్రీట్ వెండర్స్కి ఈరోజు టౌన్ ఇంత అందంగా కనపడుతుందా అనే రకంగా ఈ షాపుల్ని నిర్మించి ఆయన మీ అందరికీ దేవుడయ్యాడు. అలాంటి దేవుణ్ణి మీరు ఏ రోజు కూడా మర్చిపోకుండా ఉండాలని మీ స్ట్రీట్ వెండర్స్ అందరినీ మరొకసారి కోరుకుంటూ ఉన్నాను. ఎమ్మెల్యే గారికి ఏదైనా కూడా స్టార్టింగ్ నుంచి కావలి డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే కావలి. ఎమ్మెల్యే గారి దృష్టి అంతా కావలి డెవలప్మెంట్ మీదే ఉంది. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత రామపట్నం పోర్టు కానీ, బీపీసీఎల్ కానీ, ఇండోసెల్ కానీ ఇలాంటి వాటికి తోడుగా అందరూ దాంట్లోనే చదువుకున్న వాళ్ళు ఉండరు కాబట్టి అలాంటి అవకాశాలు కల్పిస్తూనే ఈ స్ట్రీట్ వెండర్స్ కోసం టౌన్ మొత్తం మీద 650 షాపుల్ని నిర్మించి వాళ్ళందరికీ జీవనోపాధి కల్పించడానికి కంకణం కట్టుకున్నారు. కావలి తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఇలాంటి ఎమ్మెల్యే కావలి టౌన్లో, కావలి నియోజకవర్గానికి ఒక డైనమిక్ ఎమ్మెల్యే కావలిలో తెలుగుదేశం పార్టీకి దొరికాడు. ఈయన పోగొట్టుకోకుండా పార్టీ ఉన్నంతకాలం, ఎమ్మెల్యే గారు ఉన్నంతకాలం ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.